Welcome to our channel Aryan Institute. మరి వీడియో చూసే ముందు డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్లో పిన్ చేసినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఫ్రీగా క్లాసెస్ అనేటువంటివి అక్కడ మీకు లభిస్తాయి, మీరు ఏ పోటీ పరీక్ష ప్రిపేర్ అయినప్పటికీ కూడా. కాబట్టి ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇప్పుడు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు అతి భారీ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయని ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. మరి రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి ఇది చాలా చాలా మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్రూప్ సికి సంబంధించి దాదాపుగా నలభై ఐదు వేల వేకెన్సీస్తో నోటిఫికేషన్స్ ఇవ్వబోతున్నామని చెప్పి మనకు గవర్నమెంట్ నుంచి ప్రకటన అయితే రావడం జరిగింది. మరి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు గవర్నమెంట్ జాబ్ మీ లక్ష్యం అయితే, అది రైల్వే కానీ ఎస్ఎస్సి కానీ, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ మీ లక్ష్యం అయితే target government job అనేటువంటి ఒక మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో మీకు ప్రతిరోజు వ్యక్తిగతమైనటువంటి షెడ్యూల్, ఏ రోజు ఏం చదవాలని షెడ్యూల్ వేసిచ్చి, ఇచ్చిన షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ పంపించి, మెటీరియల్కి అనుగుణంగా లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ అందించి, వీక్లీ టెస్టులు అదేవిధంగా మంత్లీ గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తూ, లైవ్ టెస్టులు కండక్ట్ చేస్తూ, ఏ టు జెడ్ కంటెంట్ మేమే బిట్ బ్యాంకులు కానీ అన్నీ అందిస్తూ రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా గవర్నమెంట్ జాబ్ కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశాం. దీని ఫీజు కేవలం టూ థౌజండ్ ఉంటుంది. రెండు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. కొత్త బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఆ గ్రూప్లో ఎటువంటి పీడిఎఫ్లు కానీ సమాచారాలు కానీ రావు. కొత్త బ్యాచ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఆ బ్యాచ్కి సంబంధించినటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రమే క్లియర్ చేస్తాం తప్ప ఎటువంటి పీడిఎఫ్లు కానీ ఏమి ఉండవు. కాబట్టి దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. మాతో ట్రావెల్ చేస్తూ రెండు సంవత్సరాల్లో గ్యారంటీగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలని అనుకుంటే మాత్రం జాయిన్ అవ్వండి. ముఖ్యంగా మహిళలు కానీ, వర్క్ చేసుకునే వాళ్ళు కానీ, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు కానీ, పార్ట్ టైం జాబ్స్ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అద్భుతమైనటువంటి షెడ్యూల్తో మీతో గవర్నమెంట్ జాబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కొట్టిస్తాం. సో మరి వివరాలు చూసినట్లయితే ఇప్పుడు మనకి గ్రూప్ సి నోటిఫికేషన్ అనేటువంటిది గ్రూప్ సి రూపంలో మనం నోటిఫికేషన్స్ ఇవ్వబోతున్నామని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. హిందూ పేపర్లో ఈ కథనం అయితే ఇవ్వడం జరిగిందండి. హిందూ న్యూస్ పేపర్లో రైల్వే ప్లాన్ చేస్తుంది ఏంటి, నలభై ఒక్క వేల మూడు వందల తొంభై వేకెన్సీస్, నలభై ఒక్క వేల మూడు వందల తొంభై వేకెన్సీస్ని గ్రూప్ సి పోస్టులను భర్తీ చేయడానికి నెక్స్ట్ ప్రణాళిక అనేటువంటిది రైల్వే వేసుకోవడం జరుగుతుంది, ఫిల్ చేయబోతుంది అని మనకి హిందూ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇది చాలా చాలా మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. గ్రూప్ సిలో అనేటువంటిది మనకి టెక్నికల్ ఉంటాయి, నాన్ టెక్నికల్ ఉంటాయి. టెక్నికల్లో మనకి చూసినట్లయితే జూనియర్ ఇంజనీర్ సంబంధించి కానీ, టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి కానీ ఇట్లా టెక్నికల్ వేకెన్సీస్ ఉంటాయి. నాన్ టెక్నికల్ చూసుకుంటే ఎన్టీపీసీలో భాగంగా వచ్చేటువంటి క్లర్క్స్, అదేవిధంగా మనకి టికెట్ కలెక్టర్స్, ఏ అయితే ఉద్యోగాలు ఉన్నాయో స్టేషన్ మాస్టర్స్, ఇవన్నీ కూడా మనకి గ్రూప్ సిలో నాన్ టెక్నికల్ విభాగంలో అయితే వస్తాయి. కాబట్టి ఇక్కడ మనకు త్వరలో మనకి లోకో పైలట్ ఉద్యోగాలు అంటే ఆల్రెడీ ఇచ్చినవి కాకుండా అండి ఇవి అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు, జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు, టెక్నీషియన్ ఉద్యోగాలు, పారామెడికల్ ఉద్యోగాలు, railway protection force sub inspector ఉద్యోగాలు, అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా మరొక ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్స్ కాకుండా కమింగ్ అప్ మళ్ళీ ఇంకొక నలభై రెండు వేల వేకెన్సీస్ ఫిల్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు ఆల్రెడీ వేకెన్సీస్ అనేటువంటి దాదాపుగా గ్రూప్ సిలోనే నాలుగు లక్షల వేకెన్సీస్ అనేటువంటి సారీ రెండున్నర లక్షల వేకెన్సీస్ ఉన్నాయి అని ప్రభుత్వం మనకి పార్లమెంట్లో తెలియజేసింది రీసెంట్గా, మనకు పాత వీడియోలో కూడా చెప్పాం. ఆ వేకెన్సీస్ అనేటువంటివి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున ఎవ్రీ ఇయర్ రిక్రూట్ చేసుకుంటాము అని చెప్పేసి ఒకేసారి కాకుండా every year twenty five percent అంటే ప్రతి సంవత్సరం యాభై వేల ఉద్యోగాలు గ్రూప్ సి కేటగిరీలో తీస్తాము అన్నారు. అందులో భాగంగా ఆల్రెడీ మనకు లోకో పైలట్ కానీ ఏఎల్పి కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. లోకో పైలట్ టెక్నీషియన్ నోటిఫికేషన్ రీసెంట్గా పెంచడం కానీ ఇవన్నీ కూడా ఇచ్చారు. బట్ కమింగ్ అప్ కూడా మనకి నలభై ఒక్క వేల మూడు వందల తొంభై వేకెన్సీస్ మళ్ళీ ఇవ్వబోతున్నారు. అంటే ఈ నోటిఫికేషన్ అవగానే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో నోటిఫికేషన్. అంటే ఇక్కడ మీరు చూస్తే వరుసగా నాలుగు సంవత్సరాలు నోటిఫికేషన్స్ తీసేటువంటిది ఏదైనా ఉందంటే మనకి రైల్వే ఎస్ఎస్సి మాత్రమే. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పెడతారో ఎగ్జామ్స్ తెలియక పోస్ట్ పోన్లు చేస్తూ, పేపర్లు లీక్ చేస్తూ, ఏజ్ బార్లు అయిపోతూ ఇట్లా పెట్టేటువంటి స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వడం కంటే మీకు వయో పరిమితి కనుక ఈ లోపులో ఉంటే కనుక థర్టీ ఫైవ్ అట్లా లోపల కనుక ఉంటే కనుక ముందు మీ ప్రయారిటీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకి ఇచ్చుకోండి, వెంటనే మీకు లైఫ్ సెటిల్ అవుతుంది. వీళ్ళు కూడా పేపర్ కూడా అంతా స్టేట్ గవర్నమెంట్ లాగా అబౌట్ the మనకి బ్లూ ప్రింట్ అనేటువంటిది వెళ్ళరు, పర్ఫెక్ట్ ఒక ప్యాటర్న్ అనేది ఫాలో అవుతారు. కాబట్టి ఈజీగా ఒక టెక్నిక్తో ఒక గైడెన్స్తో ప్రిపేర్ అయితే జాబ్ కొట్టడం ఈజీ. కాబట్టి మీకు మంచి శుభవార్త, ఈ ఇలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వండి. రైల్వే ఉద్యోగాలకి ఎస్ఎస్సికి ఫస్ట్ ప్రయారిటీ అనేటువంటిది ఇచ్చుకోండి. మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతారు. మీరు మాతో ట్రావెల్ చేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయ్గా జాయిన్ మార్చే బాధ్యత మేము తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా కామెంట్లో పిన్ చేసిన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఫ్రీగా క్లాసెస్ అయితే వస్తాయి. Thank you.